హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజు వీడియోకి అయితే చాలా చాలా ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే చెల్పూరు భద్రాద్రి కోటి గోటి తలంబ్రాలకు వరి కోతలు ప్రారంభం. ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలంలో శ్రీరామనవమి నాడు నిర్వహించే సీతారాముల కళ్యాణంలో వినియోగించే తలంబ్రాలు భక్తులు గోటితో ఒలిచి తయారు చేస్తారన్న విషయం అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఇందులో భాగంగా గత 8 ఏళ్లుగా చెల్పూరు శ్రీ రామదాసు భక్త మండలి ఆధ్వర్యంలో శ్రీ రామదాసు తిరుపతి తిరుపతమ్మ గారుల వారి 2 ఎకరాల వ్యవసాయం క్షేత్రంలో అత్యంత భక్తి శ్రద్ధలతో వేద పండితుల ఆశీర్వచనంతో పూర్తి సేంద్రియ పద్ధతిలో వరి ధాన్యం పండించి భద్రాచలంలో పూజలు జరిపించి భక్తులకు పంపించి ఒలిపించడం జరుగుతుంది. ఈ బృహత్ కార్యక్రమంలో భాగంగా నేడు కోత దశకు వచ్చింది. అంటే నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్కి మళ్ళీ కళ్యాణానికి సిద్ధమవుతున్నారు. కోత జరిగే సమయంలో పూజ చేయించి ఆ భక్త మండలి వాళ్ళందరూ ఆ గోటితో తలంబ్రాల కోసం వడ్లు వలవడం అనేది నిజంగా మహత్కార్యమే కదా ఫ్రెండ్స్. అందులో నేను కూడా ఒకరిని అవుతున్నానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషానికి కారణం రామదాస్ తమ్ముడు గారేను. వాళ్ళ పిల్ల పాపలు వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మనం ఇంత మాత్రం సురక్షితంగా ఉన్నాము. నిజంగా సీతారాముల వారు వాళ్ళ వంశాన్ని వృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉండడం చాలా అరుదు కదా ఫ్రెండ్స్. నేనైతే అలానే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత రక్త సంబంధికులు కూడా ఆస్తుల కోసం అంతస్తుల కోసం పోట్లాడుకునే రోజులు ఇవి. కానీ ఆయన ఏమీ ఆశించకుండా మనందరినీ ఆ పుణ్యంలో భాగస్వాములను చేస్తున్నారంటే నిజంగా రామదాస్ తమ్ముడు గారు చాలా గ్రేటు.
భద్రాచలమను క్షేత్రమున జరిగేనంట కళ్యాణం, సీతారామయ్య పెళ్ళిని చూడగలోకాలే మురిసే. భద్రాచలమను క్షేత్రమున జరిగేనంట కళ్యాణం, సీతారామయ్య పెళ్ళిని చూడగలోకాలే మురిసే. సీతారామయ్య పెళ్ళిని చూడగలోకాలే మురిసే. చైత్రశుద్ధ నవమి రోజున దివ్యమైన సుముహూర్తమున మంగళకర వాద్యములన్నీ ముదమారా మ్రోగెనుగా. చైత్రశుద్ధ నవమి రోజున దివ్యమైన సుముహూర్తమున మంగళకర వాద్యములన్నీ ముదమారా మ్రోగెనుగా. హోయ్ రామ సీతల కళ్యాణం ప్రతి ఏటా మాకానందం, చూసిన చాలంట కలుగును మనకు మరి మరి బహుపుణ్యం.
చూసిన చాలంట కలుగును మనకు మరి మరి బహుపుణ్యం. భద్రాచలమను క్షేత్రమున జరిగేనంట కళ్యాణం. సీతారామయ్య పెళ్ళిని చూడగ లోకాలే మురిసే. కొండంతా స్వామికి ప్రేమతో గోరంతా పనిచేసి గోటితోటి వలిచితిమయ్యా కోటి తలంబ్రాలను. కొండంతా స్వామికి ప్రేమతో గోరంతా పనిచేసి గోటితోటి వలిచితిమయ్యా కోటి తలంబ్రాలను. హోయ్ తలపై జారెను తల్వాలు కురిసే కోటి తలంబ్రాలు. మురిసే మెరిసేను మా హృదయాలు మంగళవాద్యముగా. మురిసి మెరిసేను మా హృదయాలు మంగళవాద్యముగా. భద్రాచలమను క్షేత్రమున జరిగేనంట కళ్యాణం. సీతారామయ్య పెళ్ళిని చూడగ లోకాలే మురిసే. సీతారామయ్య పెళ్ళిని చూడగ లోకాలే మురిసే. పతి అంటే ఆధారముగా, సతి అంటే సహనముగా, త్రేతాయుగము మందే చాటిరి మన జానకి రాములు. పతి అంటే ఆధారముగా, సతి అంటే సహనముగా, త్రేతాయుగమందే చాటిరి మన జానకి రాములు. హోయ్ లోకములోన సతిపతులు సీతారాముల వలె ఉంటే ఆనందాలే ఆ గృహమున విరియును నిత్యం హరివిల్లై. ఆనందాలే ఆ గృహమున విరియును నిత్యం హరివిల్లై. భద్రాచలమను క్షేత్రమున జరిగేనంట కళ్యాణం. సీతారామయ్య పెళ్ళిని చూడగ లోకాలే మురిసే. సీతారామయ్య పెళ్ళిని చూడగ లోకాలే మురిసే.
జై శ్రీరామ్.